స్వాగతం my channel. ఈరోజు సరికొత్త కథతో మీ ముందుకు వచ్చాము. ఈ వీడియో ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్తో తెలియజేయండి. మనిషి జీవితంలో చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు చాలామంది వదిలేస్తారు. కానీ కొందరు మాత్రం వాటిని అవకాశాలుగా తీసుకుని ముందుకు వెళ్తారు. ఇదే సత్యాన్ని మనకు ఒక చిన్న విత్తనం కథ చెబుతుంది. ఈరోజు మనం వినబోయే కథ ఒక చిన్న విత్తనం మహావృక్షం. ఇది కేవలం విత్తనం కథ కాదు, ఇది మనం ఎలాంటి కష్టాలైనా ఎలా జయించాలో నేర్పే జీవిత పాఠం. ఒకసారి ఒక రైతు తన పొలంలో విత్తనాలు చల్లాడు. వందలాది విత్తనాలు నేలపై పడిపోయాయి. ఆ విత్తనాల్లో ఒక చిన్న విత్తనం బలహీనంగా కనిపించింది. చుట్టూ ఉన్న పెద్ద విత్తనాలు దానిని చూసి నవ్వాయి. నువ్వు ఎప్పటికీ మొలకెత్తలేవు, నువ్వు బలహీనవు అని. ఆ చిన్న విత్తనం మాత్రం మౌనంగా ఉన్నది. అది అనుకుంది, నేను బలహీనంగా ఉన్నా నా లోపల ఒక శక్తి ఉంది, నేను ప్రయత్నిస్తే నేను పెద్దదాన్ని అవుతాను అని అనుకుంది. రోజులు గడిచాయి. వర్షం పడింది. విత్తనం చుట్టూ తడి నేలలో కొంత జీవం వచ్చింది. ఆ చిన్న విత్తనం తనలోని శక్తిని సేకరించి నేలను పగలగొట్టడానికి ప్రయత్నించింది. కానీ పైకి వచ్చిన రాళ్ళు దాని మార్గాన్ని అడ్డుకున్నాయి. ఇతర విత్తనాలు కొన్ని విఫలమై చనిపోయాయి. మిగతావి వదిలేసి నిశ్శబ్దంగా మట్టిలో కలిసిపోయాయి. కానీ ఆ చిన్న విత్తనం మాత్రం వదలలేదు. అది ప్రతిరోజు రాయి మీద ఒత్తిడి పెంచుతూ ముందుకు సాగింది. చివరికి ఒకరోజు ఆ చిన్న విత్తనం నేల పగలగొట్టి పైకి వచ్చింది. ఇప్పుడు అది ఒక చిన్న మొక్క అయింది. కానీ ఎండ తాకిడి మొదలైంది. సూర్యుడు మండిపోతున్నాడు. నీటి బిందువు లేక ఆకులు ఎండిపోతున్నాయి. అది అనుకుంది, ఇది నా అంతిమమా? నేను ఇక్కడితో ఆగిపోవాలా? ఆ క్షణములో గాలి ఒక స్వరం తీసుకొచ్చింది. కష్టాలు ప్రతి ఒక్కరికి వస్తాయి, వాటిని తట్టుకునే ఎదుగుదల వస్తుంది. ఈ చిన్న మొక్క తన వేర్లు లోతుగా పంపింది. లోతైన నేలలో నీరు దొరికింది. అలా అది బతికి బయటపడింది. రోజులు గడిచాయి. అది కొంచెం కొంచెం పెరిగింది. కానీ ఒక ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. తుఫాను గాలి చెట్లను వంచేసింది, కొన్నిటిని విరగొట్టేసింది. ఆ చిన్న మొక్క భయపడింది. కానీ దాని వేర్లు బలంగా నేలలో పట్టుకున్నాయి. అది గాలికి వంగింది, కానీ విరగలేదు. తుఫాను వెళ్ళిపోయిన తర్వాత అది మరింత బలంగా నిలబడింది. సంవత్సరాలు గడిచాయి. ఆ చిన్న విత్తనం ఇప్పుడు ఒక పెద్ద వృక్షంగా మారింది. ఇప్పుడు దాని కొమ్మలపై పక్షులు గూళ్ళు కట్టాయి. దాని నీడలో జంతువులు విశ్రాంతి తీసుకున్నాయి. వర్షంలో మనుషులు దాని కింద నిలబడ్డారు.
చిన్న విత్తనం ఒకప్పుడు అందరి చేత తక్కువగా చూడబడింది, కానీ ఇప్పుడు అదే అందరికీ ఆశ్రయం ఇచ్చింది. ఈ కథ మనకేం చెప్తుందంటే, కష్టాలు వస్తే వదిలిపెట్టకూడదు. మొదట చిన్న ప్రయత్నం అయినా అతిపెద్ద విజయాన్ని దారితీస్తుంది. ఎదుగుదల అంటే కష్టాలను తప్పించుకోవడం కాదు, వాటిని తట్టుకుని బలంగా నిలబడడం. అది ఒక చిన్న విత్తనం నేర్పిన గొప్ప పాఠం. స్నేహితులారా, మీరు ఎంత చిన్నగా ఉన్నా, ఎంత బలహీనంగా కనిపించినా మీ లోపల ఒక మహాశక్తి ఉంది. మీరు కష్టాలను తట్టుకుంటే మీరు కూడా ఒక మహావృక్షంలా అందరికీ ఆశ్రయం ఇవ్వగలుగుతారు. విజయం అంటే ఒక రోజులో కాదు, కానీ ప్రతిరోజు వదలకుండా పోరాడితే తప్పక వస్తుంది. ఇలాంటి మోటివేషన్ కథలు మన ఛానల్లో ఎన్నో ప్రసారం అవుతుంటాయి. ఈ కథపై మీ నిర్ణయాన్ని ఒక కామెంట్తో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.